ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే నేను ఒక హెల్దీ దోశతో మీ ముందుకైతే వచ్చాను. ఈ యొక్క దోశనైతే ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా కాల్షియం అయితే ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క కాల్షియం అనేటువంటిది మనకి చాలా అవసరం కదా ఆడవాళ్ళకి. థర్టీ ప్లస్ వచ్చింది అంటే మనకైతే కాల్షియం చాలా అవసరం వస్తుంది. ఈ యొక్క కాల్షియాన్ని మనము ఈ విధంగా రాగుల ద్వారా తీసుకుందాము. ఈ యొక్క రాగులతో నేను రోజు దోశ అయితే వేస్తున్నాను. దానికోసము టూ కప్స్ రాగులు తీసుకున్నాను. టూ కప్స్ అయితే టూ కప్స్ రాగులు తీసుకున్నాను కదా, దానికి సరిపడా ఒక వన్ అండ్ హాఫ్ కప్ వరకు రైస్ తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ కప్ వరకు మినపప్పు తీసుకున్నాను. వీటిని అయితే ఒక నాలుగు గంటల సేపు అయితే నానబెట్టేసుకున్నాను. ఇది దేనికోసం అంటే నైట్ డిన్నర్ కోసం అన్నమాట. అందుకోసమని మార్నింగే నానబెట్టేసుకున్నాను. ఆఫ్టర్ ఫోర్ అవర్స్ తీసేసి వాటర్ అనేది తీసేసి మిక్సీ పట్టేసుకుంటున్నాను. అయితే ఫస్ట్ ఒక రౌండ్ మిక్సీ పట్టేసాను. సెకండ్ ఫస్ట్ రౌండ్ ఒక ఒక తిప్పు తిప్పినాం కదా, తిప్పిన తర్వాత కొంచెం వాటర్ పోయాను. ఫస్ట్ వాటర్ పోస్తే రాగులు అస్సలు మనకి రాగులు రాగులుగానే ఉంటాయి. తర్వాత ఏం చేయాలంటే ఇంకా కొన్ని మిగిలినాయి కదా, వాటిని మళ్ళీ ఇంకా సెకండ్ రౌండ్లో వేసి దాంట్లో ఒక గుప్పెడు రైస్ అయితే వేసుకోవాలి. ఆ యొక్క గుప్పెడు రైస్ వేసుకోవడం వల్ల యూజ్ ఏంటి అంటే దోశ అనేటువంటి ఫ్లఫీగా, క్రిస్పీగా, స్పాంజీగా వస్తుంది అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తర్వాత పిండి అయితే మంచిగా ఒదిగి వస్తుంది అనమాట. దానికోసమని కొంచెం గుప్పెడు రైస్ అయితే వేసుకోవాలి. ఒక గుప్పెడు రైస్ వేసేసుకొని పిండిని మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. అలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇలా ఒక గిన్నెలో, మనం తీసుకునేటువంటి గిన్నెలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మాత్రమే పిండి ఉండాలి. ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఖాళీగా ఉండాలి. ఎందుకంటే పిండి అనేటువంటి మనకి పొంగుతుంది కాబట్టి. తర్వాత మిక్సీ పట్టుకున్న దాన్ని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు క్లైమేట్ ఏంటి, చల్లగా ఉంది కదా, వర్షం పడుతూ ఉంది కాబట్టి పిండి అనేటువంటి అంత ఈజీగా పులవదు. మనం నైట్ మిక్స్ నైట్ కలిపి పెట్టుకుంటే మార్నింగ్ వరకే మీకు కాదు. అలాంటి ఇప్పుడు మన డేలో కావడం కష్టం కదా.